సూళ్లూరుపేటలో ప్రజా ఆవేశం వైసీపీ కార్యకర్తల నినాదాలతో మారుమోగింది. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించబడింది. వైసీపీ పార్టీ కార్యాలయం నుండి ఆర్టీఓ కార్యాలయం వరకు సాగిన ఈ ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆర్టీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పిస్తూ ప్రభుత్వ నిర్ణయంపై తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి సంబంధించి ర్యాలీలు నిర్వహించి ఆర్డీఓ గారికి, అంటే ఎక్కడ స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులకి విజ్ఞాపన పత్రం, అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ర్యాలీకి, ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి ప్రధాన ఉద్దేశం దేశంలోనే ఏ ముఖ్యమంత్రి సాధించిన కార్యక్రమం, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచనకు రాని కార్యక్రమం, ప్రజలకి మెరుగైన వైద్యం అందాలి, పేదవాడు ఉచితంగా వైద్య విద్యని అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలని అనుమతులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుమతులు తీసుకొచ్చి ఈ 17 మెడికల్ కాలేజీకి అనుబంధంగా 17 ప్రభుత్వ ఆసుపత్రులు, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్ని కట్టాలని ప్రయత్నం చేస్తూ 9,000 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో మరి ఈ 17 మెడికల్ కాలేజీ కట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టి అందులో 7 మెడికల్ కాలేజీల్ని అన్ని విధాలా పూర్తి చేసి విద్యార్థులకు కూడా అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు, దీంతో పాటు మరో 4 మెడికల్ కాలేజీలు 100కి 95% పూర్తి అయిపోయినాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి. మరి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత 2 మెడికల్ కాలేజీలు కూడా మొదలుపెట్టారు, రిబ్బన్ కట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు పాలన. అయితే ఆ మెడికల్ కాలేజీల్లో విద్యార్థులను చేర్చుకోమని 250 సీట్లు ఇస్తాము, విద్యార్థుల్ని చేర్చుకొని మెడికల్ కాలేజీ మొదలుపెట్టమంటే అప్పుడు ఆలోచన వచ్చింది ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అసలు పేదవాడికి మెడికల్ విద్య ఎందుకు అవసరం, వాళ్ళకి అవసరం లేదు, పేదవాడికి మెరుగైన వైద్యం అవసరం లేదు, పేద విద్యార్థులకి మెడికల్ విద్య అవసరం లేదని ఈ 17 మెడికల్ కాలేజీల్ని ఇంకొక 6 మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి, 50% పూర్తి అయిపోయినాయి.
మరి ఈ 17 మెడికల్ కాలేజీలని ప్రజల సొమ్ముతో కట్టాం, ప్రజల డబ్బులు. మరి ఈ ప్రజల సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం. మరి అక్కడ ప్రభుత్వ స్థలాలను ఇస్తే వీటంతా విలువ ఎంతంటే 1,00,000 కోట్ల రూపాయలు. అంటే 1,00,000 కోట్ల రూపాయలతో ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి అప్పనంగా ఇచ్చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తీసుకొచ్చింది పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలని, పేదలకందరికీ వైద్యం అందాలి. ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రజలకి నాణ్యమైన వైద్యం అందాలి, పేద విద్యార్థులు మెడికల్ విద్య చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకంగా చేస్తున్నాం. ఇది దీనికి ప్రజా మద్దతు అవసరమని మరి ఈరోజు ప్రజల యొక్క మద్దతు కోరి కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం. మరి దీనికి అందరూ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి. మరి చంద్రబాబు నాయుడు గారు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేసి చేద్దామన్న కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు ఇస్తానంటున్నారో దాన్ని వ్యతిరేకిస్తామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీనికి ప్రజా మద్దతు కోరి ఈరోజు ర్యాలీ చేశాం. ఖచ్చితంగా దీన్ని ప్రజలకే ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని చేస్తామని మరి ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం. మరి కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది ఒక ఉద్యమంలాగా. ఇది ఆయుధాలు లేనటువంటి యుద్ధం, ప్రజా ఉద్యమం, కోటి సంతకాల సేకరణ. ఇది ఖచ్చితంగా విజయవంతం చేసి ప్రజలకు సంబంధించిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలని సందర్భంగా నేను ఒకటి చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకి అందుబాటులోకి వైద్యాన్ని మరి విద్యను ఇస్తామంటే డబ్బులు లేవంటున్నాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, 18 నెలల కాలంలో 2,20,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు ఆయన. ఏం చేశారు? 2,20,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన వ్యక్తి 3,000 కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేడా? పూర్తి చేయలేక కాదు, ఈయన దుర్బుద్ధి పేదవాడికి వైద్యం అందకూడదని, పేదవాడికి మెడికల్ విద్య అందకూడదని. మరి వీటిని కనుక 1,00,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే వారి ద్వారా మరి ముడుపులు ముడతాయి, ప్రైవేటు వ్యక్తులు వ్యాపారం చేసుకుంటారు. చంద్రబాబు నాయుడికి ఒకటి తెలీదా? ఈరోజు మెడికల్ విద్య ప్రైవేట్ పరమైతే 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టి డొనేషన్ కట్టి చదవలేని పరిస్థితి. దాన్ని ఆలోచన చేయాలి. ఈరోజు దుబారా ఖర్చు, దుబారా ఖర్చు జగన్మోహన్ రెడ్డి గారు మరి లక్షల కోట్లు అప్పులు చేశారు, 3 లక్షల 10 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పిన వ్యక్తి 3 లక్షల కోట్లే గెలిచారు. మరి ఆ 3 లక్షల కోట్లు ఇంచుమించు 2,80,000 కోట్లు ప్రజలకే ఇచ్చారు, చేతి ద్వారా, ఆసరా ద్వారా, మరి విద్యాదీవెన ద్వారా, వసతి ద్వారా. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ గారు నెల నెల సుమారు 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానాల్లో హైదరాబాద్ పోయి విజయవాడకు వస్తున్నారు. ఈ రాష్ట్ర రాజధాని విజయవాడలో ఉంటే దీన్ని వదిలిపెట్టి తెలంగాణ రాజధానికి ఈ నెలల 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఎందుకు పోతున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఎందుకు తెలంగాణలో ఏం పని వీళ్ళకి? ఇక్కడ యూరియా ఇవ్వలేకపోతున్నారు రైతుకి, తెలంగాణకు పంపిస్తున్నారు, ప్రత్యేక విమానాలు పోతున్నారు. డిప్యూటీ సీఎం గారు అయితే మరి వారానికి 4 రోజులు ఆడే ఉంటారు ఆయన. నెలకి ఈ రోజుకి ఈ 18 నెలల కాలంలో ఆయన 170 సార్లు తెలంగాణకి వెళ్ళారు. ఎందుకు పోయారో అర్థం కాదు. దేని భాష సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేసిన వ్యక్తులు, వీళ్ళు మరి సంపద సృష్టిస్తారన్న వ్యక్తి అప్పులు తీసుకొచ్చి మరి ప్రజలకు రావాల్సిన కార్యక్రమాల్ని యూరియా కావచ్చు, విద్యాదీవెన కావచ్చు, పెన్షన్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఈ కార్యక్రమాలను ఆపేసి.